దేశ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగురవేసిన అనంతరం జాతినుద్దేశించి మోదీ ప్రసంగించారు. భారత్ను ఎలాంటి ముప్పు నుంచైనా రక్షించేందుకు బహుళ అంచెల భద్రతా వ్యవస్థగా మిషన్ సుదర్శన్ చక్రను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. దేశీయ సాంకేతికతతో వచ్చే 10 ఏళ్లలో దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. నిఘా, సైబర్ ప్రొటెక్షన్తో ప్రతి పౌరుడు దీని కింద సురక్షితంగా ఉంటాడని భావిస్తున్నట్లు చెప్పారు. ఈ వ్యవస్థ శత్రువులు, ఉగ్రవాదుల నుంచి కీలక ప్రదేశాలను కాపాడుతుందని భరోసా ఇచ్చారు. మహాభారత్లోని శ్రీకృష్ణుడి స్ఫూర్తిగా ఈ నిర్ణయం తీసుకున్నామని మోదీ అన్నారు. 2035 నాటికి ఈ రక్షణ కవచం సుదర్శన్ చక్రను విస్తరించడం, పటిష్టం చేయడం, ఆధునీకరించడం చేస్తామని తెలిపారు. శ్రీకృష్ణుని స్ఫూర్తితో సుదర్శన్ చక్ర మార్గాన్ని ఎంచుకున్నామని మోదీ వెల్లడించారు.
भगवान श्री कृष्ण से प्रेरणा पाकर के हमने श्री कृष्ण का जो सुदर्शन चक्र था, उस सुदर्शन चक्र की राह को चुना है। आप में से बहुत लोगों को याद होगा, जब महाभारत की लड़ाई चल रही थी, श्री कृष्ण ने अपने सुदर्शन चक्र से सूर्य के प्रकाश को रोक दिया था और दिन में ही अंधेरा कर दिया था। सूर्य प्रकाश को सुदर्शन चक्र से रोक दिया था और तब अर्जुन ने जो शपथ ली थी जयद्रथ का वध करने की, उस प्रतिज्ञा को अर्जुन पूर्ण कर पाए थे। वो सुदर्शन चक्र के पराक्रम और रणनीति का परिणाम था। अब देश सुदर्शन चक्र मिशन लॉन्च करेगा।
సుదర్శన్ చక్రను బహుళ అంచెల భద్రతా వ్యవస్థగా రూపొందించనున్నామన్నారు. అత్యాధునిక నిఘా, సైబర్, కీలక ప్రదేశాల రక్షణలు ఇందులో ఉంటాయి. ప్రభుత్వ రక్షణ పరిశోధనా సంస్థలు, ప్రైవేటు కంపెనీల భాగస్వామ్యంతో ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఈ వ్యవస్థను రూపొందించనున్నారు. దీనిలో ప్రభుత్వ రక్షణ పరిశోధనా సంస్థలు, ప్రైవేటు కంపెనీల భాగస్వామ్యం ఉండనుందని మోదీ తెలిపారు.